ఆ, కోర్టు సినిమా చూడండి. ఇది ఈ నిమిషానికి, ఈ క్షణానికి ఒక ఇంపార్టెంట్ ఫిలిం అని అందరూ అంటున్నారు. అండ్ ఇంతకు మించి చెప్పాల్సింది ఏం లేదు. ఇది కూడా ఈ ఈ సినిమా కూడా వైజాగ్లోనే ముఖ్యంగా it's located in situated in Vizag నడుస్తుంది. అండ్ ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులకి ఆ, నా తరఫున, మా టీం తరఫున, మా ప్రొడ్యూసర్స్ ప్రశాంతి గారు, దీప్తి గారు, మా ప్రెజెంటర్ నాని గారు, అందరు కృతజ్ఞతలు చెప్తున్నాం. చాలా చాలా thanks. నచ్చితే ఒకరికి చెప్పండి, నచ్చపోతే వంద మందికి చెప్పండి. దానికంటే ముందు సినిమా చూడండి. Thank you.
Okay, thank you sir. It is the next.
Hello Vizianagaram, అందరికీ నమస్కారం అండి. కోర్టు సినిమా ఇంత పెద్ద హిట్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు చూపిస్తున్న అభిమానం ఎప్పటికీ మర్చిపోలేను. నేను చేసిన ప్రతి సినిమా కూడా ఈ ఏరియాలో చాలా బాగా ఆడిన సినిమాలు ఉన్నాయి. The best movie ఇప్పటివరకు నేను యాక్ట్ చేసిన సినిమాల్లో ఇంత పెద్ద హిట్ అయిన మూవీ కోర్టు సినిమా. ఈ సినిమా డైరెక్టర్ కూడా సీతంపేట కుర్రాడు, విజయ వైజాగ్ కుర్రాడు. ఎంత బాగా డీల్ చేశాడంటే, ఇలా కూడా సినిమా తీయొచ్చా, ఇలాంటి పాయింట్స్ ప్రజలకు ఏదైతే అవగాహన ఇవ్వాల్సిన, ప్రభుత్వాలు చెప్పాల్సిన పాయింట్స్ని ఒక లవ్ స్టోరీ తోటి ఒక చిన్న కమర్షియల్ సినిమాల్లో ఉండే బ్లడ్ చుక్క లేకుండా ఈ సినిమాని తయారు చేశాడు. మీరందరూ ఈ రోజున ఇంత గొప్పగా ఆదరిస్తున్నందుకు మీ అందరికి కూడా పేరు పేరున thanks అమ్మా. Thank you, thank you.
Thank you, thank you Shivaji. The next one director.
To Vizianagaram media and to the Vizianagaram audience. ఈరోజు సినిమాకి వస్తున్న ఈ రెస్పాన్స్ చూస్తే చాలా ఓవర్వెల్మింగ్గా అనిపిస్తుంది. అంటే రెగ్యులర్గా ఉండే నాలుగు పాటలు, నాలుగు ఫైట్లు సినిమా కాకుండా ఒకటే పాట ఉండి ఒక మంచి కథ చెప్పడానికి ప్రయత్నించిన సినిమా చేసినా సరే ఇంత వండర్ఫుల్గా యాక్సెప్ట్ చేస్తారు, ఇంత మంచి రెస్పాన్స్ ఇస్తారని ప్రూవ్ చేసిన ఆడియన్స్కి thanks first of all. ఇట్లా ఇట్లాంటి రిజల్ట్ రావడం వల్ల ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ చేయాలి. ఆడియన్స్ అందరికీ thanks, thank you చెప్తున్నాం.
అంటే ఆ మండే రోజు అసలు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. మా ఇంత చిన్న సినిమాని ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. హైదరాబాద్లో, ఆ, తెలంగాణ మొత్తంలో హౌస్ఫుల్స్ అన్ని షోస్ చాలా పాజిటివ్గా నడుస్తున్నాయి. అలాగే అంటే మేము వైజాగ్ వచ్చాం. వైజాగ్లో ఎలా అయితే అంటే ఎంత బాగా రెస్పాన్స్ వస్తుందని ఫస్ట్ మేము వైజాగ్లో స్టార్ట్ చేస్తున్నాం.
ఇప్పుడు మేము మళ్ళీ విజయనగరం వచ్చాం, అదే రెస్పాన్స్ ఉంటుంది. చాలా చాలా హ్యాపీగా ఉందండి. మమ్మల్ని సక్సెస్ ఎంజాయ్ చేయడానికి పంపించిన మా నాని గారికి, దీప్తి గారికి, ప్రశాంతి గారికి చాలా చాలా thanks చెప్పుకోవాలనుకుంటున్నాం నా తరపు నుండి అండ్ జాబిలీ తరపు నుండి. జాబిలీ మాట్లాడదంట, బట్ మీ అందరి ప్రేమ చూసి నాకు మాటలు రావట్లేదు.